నేను మళ్ళీ మళ్ళీ చెప్పాలి మీకు, ఇది ఒక నెల, రెండు నెలల, మూడు నెలల నుంచి వచ్చిన స- కష్టం అయితే చేసింది అయితే కాదు ఫ్రెండ్స్.
చెయ్యి కనపడదు.
మూడు సంవత్సరాలు నేను ఎంత బాధపడ్డానో, ఆ బాధ వెనక ఎంత ఉందో, మా ఫ్యామిలీ సైడ్ నుంచి కానీ భార్యను తీసుకొని చేపిస్తున్నావు నీకు ఎందుకురా అని ఎన్నో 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 పడ్డాను. ఏ అవన్నీ పడింది ఏదో ఒక రోజు నాకు ఇది నా చేతికి వస్తుందని చెప్పని సంతోషపడ్డాను, వన్ ల్యాక్ సబ్స్క్రైబర్ తెచ్చుకుంటానని.
Hi friends.
Hi friends. Friends అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ప్రజెంట్ నా హెల్త్ కూడా బాగానే ఉంది, అందరం బాగున్నాం.
ఫోకస్ చేయండి, అందరూ ఆపలు ఫోకస్ చేయండి.
మెహరీన్ కూడా బాగుంది. మెహరీన్ ఫోకస్ అంతా కేక్ మీదే ఉంది. ఈరోజు ఒక మంచి విషయం చెప్పడానికి వచ్చాము.
అరే మచ్చా, అయిపోయింది సాయి.
ఇది సంతోషకరమైన వాత విషయం, చాలా ఎంజాయ్గా చేసుకోవాల్సింది. కాకపోతే నాకు హెల్త్ బాగోలేక ఇట్లాగా ప్రజెంట్ ఇట్లా చేసుకుంటున్నాను, ఏమనుకోవద్దు. కానీ మీ సమక్షంలో ఏదైనా చేయగలను, ఏదైనా చేసుకోగలను అని చెప్పి మా సంతోషం అంతే. ఈరోజు సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారని చెప్పని మాకు పంపించారు. చాలా సంతోషంగా ఉంది. ఈ విజయం అంతా మీదే, మీ వల్ల మాకు జరిగింది, మీరే చేశారు. చాలా సంతోషం ఫ్రెండ్స్, అందరికీ చాలా అంటే చాలా రుణపడి ఉంటాను. మీ వల్లే ఇదంతా సాధ్యమైంది అని దాన్ని ఒకసారి అన్బాక్సింగ్ మీ సమక్షంలోనే చేద్దామని చెప్పని వెళ్ళి తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్.
ఒరే.
అసలు సంతోషానికి అవధులు లేవు, ఎందుకంటే చాలా కష్టపడి మూడు సంవత్సరాల నుంచి కష్టపడ్డాం ఇద్దరం, నేను సమీరా ప్లస్ హేమంత్. కష్టం ఇది ఒక సంవత్సరం, ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు అని కాదు, మూడు సంవత్సరాలు భార్య భర్తలు భార్య భర్తలు ఇద్దరం ఎంతో కష్టపడి ముందుకు రావడం వల్ల ఈ సక్సెస్ అనేది జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాం. చాలా సంతోషపడుతున్నాం. కెమెరామ్యాన్ హేమంత్ కానీ, ఇంకా మురళి, సుమంత్, మేము ఐదు మంది చాలా కష్టపడ్డాం.
వచ్చింది
ఎందుకంటే వీళ్ళు మమ్మల్ని తీయడానికి కష్టపడ్డారు, తెలియకపోయినా ముందుకు వచ్చేసారు. మేము ఎంత కష్టపడుతుంటే మమ్మల్ని support చేసిన మీ అందరికీ చాలా thanks friends. సంతోషంగా చేసుకోవాలనుకున్నాను, దేవుడు ఎందుకో మరి నన్ను ఇట్లాగా బాగోలేకుండా చేసి ఇప్పుడు ప్రజెంట్ బయటకు వచ్చింది కూడా మీ సమక్షంలో సిల్వర్ ప్లే బటన్ వచ్చే టైంకి నన్ను బయటికి తీసుకొచ్చాడు దేవుడు. చాలా సంతోషంగా ఉంది. మీ సమక్షంలో అన్బాక్సింగ్ చేస్తాను, సమీరాన్ని చేస్తుంది, ఒకసారి చూడండి. దాన్ని మీ మీరు చూసి ఇంకా మమ్మల్ని support చేస్తారని కోరుకుంటున్నాం. సమీరా
వచ్చింది
కేక్ కూడా తీసుకొచ్చాం ఫ్రెండ్స్, కట్ చేద్దామని చెప్పి సెలబ్రేషన్ చేయాలి కదా, హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు.
friends.
ఇదిగోండి Subhan, Sheikh Subhan నా నెంబరు, నెల్లూరు ఆంధ్రప్రదేశ్ ఇండియా అని చెప్పని పంపించారు.
Unboxing
అమెరికా నుంచి వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. ఓపెన్ చేయి,
అమెరికాలో నన్ను గుర్తుపట్టుకున్నారు.
ఓపెన్ చేసింది నాకు తెలియకుండా.
హై.
ఫ్రెండ్స్,
చెప్పది
సర్టిఫికేట్
ఏ ఏం సార్ ఏంది
ఇక్కడ నీల్ మోహన్ యూట్యూబ్ సిఇఓ అని సైన్ కూడా ఉంది ఫ్రెండ్స్.
యూట్యూబ్
చాలా ఆనందంగా ఉంది
చాలా సంతోషంగా ఉంది. అందరూ సంతోషపడుతున్నారు ఫ్రెండ్స్. ఈ సంతోషానికి కారణం మీరు. చాలా రుణపడి ఉంటాను. చూపించు తీ
Ah, it's a mind blowing.
రే మరలే ఒక Achievement, ఒక బెంచ్ మార్క్ అనేది మాకు.
ఫ్రెండ్స్. ఇది మా ఇద్దరిదే కాదు, ఇది మా ఇద్దరిదే కాదు, ఫస్ట్ ఫ్యామిలీ నుండి support దొరికింది. నా సైడ్ నుండి, తన సైడ్ నుండి కూడా ఫ్యామిలీకి వచ్చి support చేశారు. తర్వాత మెహరీన్ మెహరీన్ నన్ను ఏ మాత్రం ఇబ్బంది పెట్టకుండా ప్రతి షూట్కి నన్ను పంపించింది. తర్వాత కెమెరామెన్ ముగ్గురు, ఇద్దరు కాదు ఒకళ్ళు కాదు ఫ్రెండ్స్, ముగ్గురు, హేమంత్, మురళి, సుమంత్ ముగ్గురు కష్టపడి మమ్మల్ని ఆ విధంగా చూపిస్తేనే మాకు ఇది ఇక్కడ వరకు వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా, ప్రతి ఒక్కళ్ళు కూడా comment చేశారు, మెసేజ్ చేశారు పర్సనల్గా, మీరు బాగా చేస్తున్నారు, మీ జంట బాగుందని ప్రతి ఒక్కళ్ళ నోటి నుండి వచ్చేది అదే మాట. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇందులో చాలామంది మాకు పర్సనల్గా అంటే మేము డౌన్ అవుతున్న స్టేజ్లో, అంటే మేము స్టాప్ చేసే స్టేజ్లో కూడా మాకు support ఇచ్చి చేసిన తిరుపతి నుండి మా అన్న శివరామన్న, తను పోలీస్ తిరుపతిలో ఆ అన్న కానీ, తర్వాత
స్టార్టింగ్ ఫస్ట్ మా శివబావ, ఆ ఆ బావ దగ్గర నుంచి support వచ్చింది. అతను ముందుకొచ్చి మాకు చాలా support చేశాడు.
support అంటే అక్కడ నుండి చాలా
మా జీవితాంతం రుణపడి ఉంటాను మా శివబావకి.
ఆయన అది కాదు, సబ్స్క్రైబర్స్ని కూడా మోటివేట్ చేస్తూ ఫలానా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అని చెప్తూ మాకు మంచిగా సక్సెస్ అందించడానికి ముందున్నారు. తర్వాత వచ్చేసి ప్రజ్వల్, మేము ఛానల్లో కొంచెం చక్కా చక్క సాంగ్ రిలీజ్ అయినప్పుడు తను కాల్ చేశారు. పాపం తను కాల్ చేసి మీరు బాగా చేస్తున్నారని ఎంకరేజ్ చేశాడు. తన కమ్యూనిటీలో share చేశాడు మా వీడియోస్. ఎప్పటికీ ఇటువంటి రుణాలను మేము మర్చిపోము ఫ్రెండ్స్, వాళ్ళకి ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. తర్వాత
మోహన్ రెడ్డి గారు, చరణ్ మాస్టరు, ఇంకా నరసరావుపేట నుంచి ప్రభాకర్ రెడ్డి అన్న, ఆ అన్న కూడా చాలా support చేశాడు వాళ్ళ సైడ్ నుంచి.
support చేశారు, పర్సనల్గా ఇంటికి ఆహ్వానించారు, మాకు బట్టలు పెట్టి మరీ ఆహ్వానించి సన్మానించి తను వాళ్ళు చాలా బాగా support చేశారు.
ఆ అన్న కూడా ఇంటికి కూడా వెళ్ళాము.
కాబట్టి మాకు ఇది ఆ support మేము ఎప్పటికీ మర్చిపోము. ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని support చేసి ఇంతవరకు తీసుకొని వచ్చారు. ఈ ప్లే బటన్ మాది కాదు ఫ్రెండ్స్, మనది. ఇది Nellore abbaisubhan అని ఇక్కడ వచ్చిందే కానీ ఇక్కడ లక్ష సబ్స్క్రైబర్స్ అని ఉంది. ఆ లక్ష మంది మీరే.
మీరు support చేయడం వల్ల ఎంత దూరం వచ్చాం ఫ్రెండ్స్.
మీరు ఇట్లా చే
నేను మళ్ళీ మళ్ళీ చెప్పాలి మీకు, ఇది ఒక నెల, రెండు నెలల, మూడు నెలల నుంచి వచ్చిన కష్టం అయితే చేసింది అయితే కాదు ఫ్రెండ్స్.
జీవితం
మూడు సంవత్సరాలు నేను ఎంత బాధపడ్డానో, ఆ బాధ వెనక ఎంత ఉందో, మా ఫ్యామిలీ సైడ్ నుంచి కానీ భార్యను తీసుకొని చేపిస్తున్నావు నీకు ఎందుకురా అని ఎన్నో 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 పడ్డాను.
ఏ అవన్నీ పడింది ఏదో ఒక రోజు నాకు ఇది నా చేతికి వస్తుందని చెప్పని సంతోషపడ్డాను. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్ తెచ్చుకుంటానని చాలా నిందలు పడ్డాను. అయినా నేను దేనికాడ జంకలేదు.
ఫ్రెండ్స్ ఇట్లాగే కాదు, తనకి ఆరోగ్యం బాగానప్పుడు కూడా బాగాలేదు. అప్పటికే లక్ష సబ్స్క్రైబర్స్ అయ్యున్నారు. మాకు ఆ పార్సిల్ వస్తుందని చెప్పి చిన్న మెయిల్ వచ్చింది. ఆ మెయిల్ వచ్చినప్పుడు కూడా తనకు బాగాలేని పరిస్థితిలో కూడా జైన్ అన్న, చరణ్ మాస్టరు, ప్రణీల్ సారు, తర్వాత ఇంకా
అల్లుడు సీను అన్న ఛానల్ పెట్టాడు కదా అన్న, అన్న కూడా చాలా support చేసి,
ఇంకా కృష్ణప్రసాద్ సార్ గారు, వైజాగ్ నుండి పల్లవక్క,
వైజాగ్ నుంచి పల్లవక్క, ఇంకా చెప్పు ప్రభాకర్ రెడ్డి అన్న, ఇంకా బెంగళూరు నుంచి అన్న పేరు ఆ వెంకీ అన్న, ఇంకా ఇంకా ఉన్నారు ఫ్రెండ్స్.
చాలామంది వెంకీ అన్న, చాలామంది ఫ్రెండ్స్ వాళ్ళ పేర్లు అయితే మర్చిపోలేదు. ప్రతి ఒక్కళ్ళు మాకు ఫైనాన్షియల్గా ప్లస్ హార్ట్ఫుల్గా వాళ్ళు నాకు ధైర్యం చెప్పారు. తను బెడ్ మీద ఉన్నాడు, నేను బయట ఉన్నాను, నాకు కాల్ చేసి హార్ట్ఫుల్గా తన ఆశీస్సులు ఇచ్చారు కాబట్టి ఈ పొజిషన్లో ఉన్నాను. ఇంకా ప్లస్ ఇంకా చాలామంది అమరావతి కాల్స్ అయితే చేసి మంచిగా రిసీవ్ చేసుకున్నాను నేను కూడా. తర్వాత ఇది వచ్చిందని ఆనందమే కాదు ఫ్రెండ్స్, తను కూడా తను జాబ్ చేస్తున్నాడు. ఆ జాబ్ చేయకపోతే మేము తినే పరిస్థితి కాదు. మేము ఆ జాబ్ చేస్తేనే మేము తినాలి. ఆ జాబ్ చేస్తూ తను కష్టపడుతూ ఈ సిల్వర్ ప్లే బటన్ వరకు వచ్చాడు. ఇంకా గోల్డెన్ ప్లే బటన్ వరకు వెళ్ళాలని మీ ఆశీస్సులు, మీ ఆశీర్వాదాలు మాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్.
మీ ఆశీస్సులు.
ఈ సమీరా, ఈ సుభాన్ ఎప్పటికీ మీ మీ వీడియోస్కి అంకితం. ఈ వీడియోస్ చేస్తూనే ఉంటాం.
మేము ఫ్రెండ్స్ ఒక్క మాటే ఒకే ఒక మాటలో చెప్పాలంటే మేము కనపడడానికి కారణం వీళ్ళు. వీళ్ళు లేనిదే మేము లేము. వీళ్ళు ఎప్పుడు మాకు అందు అందుబాటులో ఉండి రావడం చేయడం వల్ల, సుమంత్ కానీ మురళి కానీ కెమెరామెన్ హేమంత్ కానీ వీళ్ళు చేయడం వల్లే మేము ఎంత దూరం వచ్చాం. ఎంతోమంది గుర్తింపు రావడానికి కారణం కెమెరామెన్లు. వీళ్ళు
Please subscribe Nellore అబ్బాయి సుభాన్ ఛానల్.
Nellore అబ్బాయి సుభాన్ యూట్యూబ్ ఛానల్ చాలా సంతోషంగా ఉంది. ఇది నెల్లూరు అబ్బాయి సుభాన్ ఏ ముహూర్తాన ఈ పేరు పెట్టానో అక్కడి నుంచి కలిసి రావడం జరిగింది నాకు.
ఇంకా నెల్లూరుని అందంగా, ఇంకా నెల్లూరులో ఏ ప్లేసెస్ అయితే ఉన్నాయో అందంగా వాటిని చూపించడానికి ట్రై చేస్తాం ఫ్రెండ్స్.
వీళ్ళకి వీళ్ళకి
ప్రతి ఒక్కళ్ళు
ఇంకా
మెహరీన్ కూల్ మెహరీన్ కేకిస్తారు బాధపడబాక.
అనుకోవద్దు అక్కడే ఉంటున్నారు అక్కడే చేస్తున్నారు అని అయితే మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఈ నెల్లూరుని ఎంత బాగా చూపించాలి, ఎంత ఎన్ని మంచి ప్లేసెస్ ఉన్నాయి అన్ని ఉపయోగించుకున్న తర్వాత బయటకు వెళ్తాం ఫ్రెండ్స్. అది సాంగ్ని బట్టి చేస్తాము.
సిఇఓ సిఇఓ
నెక్స్ట్ సాంగ్కి ఇంకా మేము బాగా ప్రిపేర్ అవుతున్నాం.
మీ అందరికీ మరీ ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలి. అదేంటంటే నేను అసలు వీడియోస్ స్టార్ట్ చేసి అయి నిలబడగలను అనే ఒక ధీమా ఇచ్చింది నాతో పాటు కలిసి పనిచేసిన అన్న చంద్రన్న.
అన్న సిక్స్ ప్యాకా
ఆ అన్నకి చాలా రుణపడి ఉంటాను.
ఫోటో
ఇంకొక విషయం ఏంటంటే మేము షూట్ చేసుకోవడానికి మాకు కావాల్సిన గింబల్ అనే ఒక వస్తువుని ఇచ్చింది ఆ అన్నను.
మారణాయుధాన్ని
అన్న చంద్రన్న చాలా thanks అన్న, చాలా రుణపడి ఉంటాను నీకు. ఇది నా చేతికి రావడం కోసం నువ్వు కూడా నాకు మానసికంగా కూడా నాకు చాలా చెప్పావు. అంటే అట్లాంటి support చేయగలరు నువ్వు,
చేయగలరు, మీరు చేయగలరు అని చెప్పి ప్రతి సాంగ్కి ప్రతి అప్పుడు మాకు నువ్వు ఫీడ్బ్యాక్ ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించావన్నా, చాలా thanks.
చాలా thanks అన్న నీకు మాత్రం. ఇదిగో నువ్వు పట్టుకోవాలి సుభాన్ అని చెప్పాను, ఇదిగో పట్టుకున్నాను, సిల్వర్ ప్లే బటన్ నా చేతిలో పట్టుకున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. కేక్ కటింగ్ అయితే చేస్తాను చూడండి. కేక్ కట్ చేసుకుని మా తలా కేక్ తినేస్తాం. మీ సమక్షంలో ఓపెన్ చేసినందుకు చాలా thanks. Please subscribe to Nellore Abbai Subhan YouTube channel, Nellore అమ్మాయి సమీరా యూట్యూబ్ ఛానల్. మంచి మంచి అప్డేట్స్తో ముందుకు వస్తాం. చేపించాను నువ్వు నువ్వు అది పట్టుకోండి, కట్ చేసి నేను పడలేదు, నీ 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 కట్ చేయి.
నువ్వు నువ్వనా? ఏమన్నా
ఓకే రే సుమంత్ రారా, ఈ వీటికి ఎందుకు ఇస్తున్నావు ఫోన్ మాటి మాటికా?
రారా సుమంత,
వాడు ఆడ నిలవట్లేడు. త్రీ
మెహరీన్ నోటి రెండు ముక్క పెట్టరా ముందు.
అని
support చేసింది ఆ పిల్ల ఆపలికే పెట్టండి ముందు.
మే ఆడ చూడు, ఆడ చూసేది ఈడ కాదు, తిరిగేది చాలా.
అదే మీరు ఫ్రెండ్స్, మేము షూట్కి వెళ్తామని చెప్పి తెలిసినప్పుడు మెహరీన్ ఇంటికాడ ఉండి మీరు డ్యాన్స్ చేసి రండి అని చెప్పని support చేసింది. మెహరీన్ కూడా చాలా thanks. Okay Mehreen, okay ఆ సైడ్ చదివా ఇక్కడ ఆపేద్దాం.
side ఫ్రెండ్స్. ఇంకా నాకు సిరి డ్రెస్ కలెక్ట్ అని చెప్పి ఆమె చాలా హెల్ప్ చేసింది, నాకు కాస్ట్యూమ్స్ పంపింది. తర్వాత తనకి బాగాలేనప్పుడు ఫైనాన్షియల్గా అమౌంట్ నాకు పంపింది. తన తనని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ.
అక్క చాలా thanks అక్క.
తను డ్రెస్సెస్ అంటే శారీస్ ఉంటాయి కదా, ప్రతి మోడల్లో మీకు ఏ శారీ కావాలన్నా తను మంచి క్వాలిటీతో తక్కువ కాస్ట్తో ఇస్తుంది.
మళ్ళీ మళ్ళీ తిరుగుతాం.
ఆమె సిరి డ్రెస్ కలెక్ట్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తనకు వీడియోస్ చూడండి, మీకు నచ్చుతాయి ఖచ్చితంగా. లేడీస్ ఎవరైనా ఉంటే.